Welcome to Crossroads Media. టాలీవుడ్లో మెగా ఫ్యామిలీకి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. మెగా ఫ్యామిలీ నుంచి చిరంజీవి, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, అల్లు శిరీష్ లాంటి ఎనిమిది మంది హీరోలు ఉన్నారు. వీరి సినిమాలు ప్రతి ఏడాది ప్రేక్షకుల ముందుకు వస్తుంటాయి. కానీ ఇటీవల కాలంలో వీరి సినిమాలు బాక్సాఫీస్ దగ్గర సత్తా చూపలేకపోతున్నాయి. గత రెండు సంవత్సరాల్లో ఈ కుటుంబానికి చెందిన ఎనిమిది సినిమాలు డిజాస్టర్లుగా నిలిచి దాదాపు నాలుగు వందల కోట్లకు పైగా నష్టాలను తీసుకొచ్చినట్లు వర్గాలు చెబుతున్నాయి. అల్లు అర్జున్ మాత్రం పుష్ప టూతో ఇండస్ట్రీ రేంజ్ హిట్ను అందుకున్నారు. మిగిలిన మెగా హీరోలతో పోలిస్తే ఆయన సినిమా కమర్షియల్గా కూడా భారీ విజయాన్ని సాధించింది. రెండు వేల ఇరవై మూడులో చిరంజీవి హీరోగా వచ్చిన భోలా శంకర్ సినిమా ఘోర పరాజయాన్ని చవిచూస్తుంది. మోహన్ రమేష్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం తక్కువ బడ్జెట్తో వచ్చిన ఆఖరికి యాభై ఐదు కోట్ల వరకు నష్టం మిగిల్చినట్లు సమాచారం. ఇక పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం బాక్సాఫీస్ వద్ద అతి పెద్ద డిజాస్టర్ గా నిలిచి ఎనభై ఐదు కోట్ల నష్టం మిగిల్చింది. అలాగే సాయిధరమ్ తేజ్తో కలిసి నటించిన బ్రో చిత్రం కూడా డిజాస్టర్ గా నిలిచి నలభై కోట్ల నష్టాన్ని తీసుకొచ్చింది. పవన్ నుండి రాబోయే ఓజీపై మెగా అభిమానులు ఆశలు పెట్టుకున్నారు. ఇక శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన భారీ అంచనాల నడుమ ప్రేక్షకుల ముందుకు వచ్చిన గేమ్ చేంజర్ కూడా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఈ చిత్రం సంక్రాంతికి విడుదలై భారీ హైప్ మధ్య రిలీజ్ అయినా చివరకు దాదాపు వంద కోట్ల నష్టాన్ని మిగిల్చింది. వరుణ్ తేజ్ నటించిన గాండివధారి అర్జున, ఆపరేషన్ వాలంటైన్, మట్కా ఈ మూడు సినిమాలు వరుసగా ఫెయిల్ అయ్యాయి. ఈ మూడు చిత్రాలు కలిపి దాదాపు ఎనభై కోట్ల నష్టాన్ని తెచ్చినట్లు ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఉప్పెనతో మంచి హిట్ అందుకున్న వైష్ణవ్ తేజ్ ఆ తర్వాత వచ్చిన సినిమాలతో అదంతా నిలబెట్టుకోలేకపోయాడు. ఆదికేశవ చిత్రం పెద్దగా ఆడకపోవడంతో దాదాపు ఇరవై ఏడు కోట్ల నష్టం మిగిల్చిందని సమాచారం. ఇలా గత రెండు సంవత్సరాల్లో మెగా ఫ్యామిలీ నుండి వచ్చిన ఎనిమిది సినిమాలు డిజాస్టర్ గా నిలిచి మొత్తం ఓవరాల్ గా కలిపి నాలుగు వందల కోట్ల వరుసగా నష్టాలు తీసుకొచ్చాయని అంటున్నారు. ప్రస్తుతం మెగా అభిమానులంతా మరికొద్ది రోజులలో విడుదల కానున్న ఓజీ, విశ్వంబర లాంటి సినిమాలపై చాలా హోప్సే పెట్టుకున్నారు.